స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. బాగున్నారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ద్వారా దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం. ఇక్కడ వారసుడు, బాలుడు ఇద్దరి గురించి చెప్పబడుతూ ఉంది. వారసులు అన్నిటికీ కర్తయ్యనను, బాలుడైనంత కాలం అతనికి దాసునికిను ఏ భేదము లేదు. వారసుడు, దాసుడు. వారసుడే, కానీ వారసుడు బాలుడై ఉంటే మరి దాసుడికి బాలుడికి ఏ భేదం లేదు. ఇద్దరు కలిపే ఉంటారు, ఇద్దరు కలిపే జీవిస్తారు, ఇద్దరు కలిపే ఆ కొన్ని ఆలోచనలు పంచుకుంటారు. ఎవరికి అధికారం లేదు. బాలుడికి అధికారం ఉండదు, దాసుడికి అధికారం ఉండదు. ఈరోజు నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు ప్రియమైన సహోదరుడా? నువ్వు ఇంకా దాసుడిగా ఉండాలనుకుంటున్నావా, వారసుడిగా అవ్వాలనుకుంటున్నావా? నువ్వు ఎవరికి వారసుడు, ఎవరికి దాసుడివి? దేవునికి దాసుడివా, సాతానికి చీకటికి దాసుడిగా? దేవునికి నువ్వు దాసుడిగా ఉండి దేవునికి వారసుడిగా మారాలి. మారకుండా ఇంకా అలాగ అలాగ నువ్వు దాసుడిగా ఉండకుండా మరి వారసుడిగా ఉండకుండా దాసుడిగానే ఉన్నట్లయితే నీలో వృద్ధి ఎక్కడుంది? ఇంకా అంటున్నాడు కదా, లోకములో బాలుడై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠంలోకి లోబడి దాసులమై ఉంటిమి. లోక సంబంధమైన మూలపాఠాలు, ఇంకా మూలపాఠాలు అంటే ఉంటావా? ఇంకా మంచి చెడ్డలు చూస్తూ ఉన్నావా? నువ్వు క్రైస్తవుడు అయినా ఎన్నాళ్ళు ఉన్నావు, ఏం తింటున్నావు, ఏం తిండి ఇది? ఇంకా వెన్నపూసలను, ఇంకా వెన్నముద్దలను, ఇంకా మెత్తటనమైనా తింటావు, ఇంకా మన్నా తింటావా? దేవుని వాక్యం అంటుంది, ఇదిగో నేను చాకలవాని సబ్బు లాంటి వాడిని. చాకలవాని సబ్బు ఎంత తెల్లగా మీకు మెరుస్తాయో, నీ జీవితము ఎంత మురికిగా వచ్చినా ప్రభు సన్నిధికి వచ్చేటప్పుడు నువ్వు తెల్లగా మారుతావు. కారణం ఏంటి? నువ్వు మార్చబడాలి, మార్చబడాలి. ఇదిగో మనము బాలులమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. ఎందుకంటే ఇంకా మూలపాఠాలు, ఇంకా మూఢనమ్మకాలు, ఇంకా విగ్రహారాధన, ఇంకా పంతులు, ఇంకా భవిష్యవాణి అంటున్నాడు, ఇంకా మంచి చెట్లు చూసుకోవటం అంటే ఇంకేదో మనసులో ఉండిపోయింది మూలపాఠాలు తట్టు, ఇంకా మోషే ధర్మశాస్త్రము. ఎందుకంటే నూతన నిబంధన ఇచ్చింది దేవుడు. ఇవాళ నూతన నిబంధనలో దేవుడు నీకు ఏం మాట్లాడబోతున్నాడో, నూతన నిబంధనలో ఆయన రక్తం చేత పరిపూర్ణంగా ఉండాలి నువ్వు. ఇదిగో అంటున్నాడు, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
కాలం పరిపూర్ణమైంది. అంతవరకు కూడా దేవుడే తన కుమారుణ్ణి భద్రం చేసి పంపించాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, ఆత్మైన దేవుడు, ముగ్గురు ఏకమైన దేవుడు. ఆ దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అయితే కాలం పరిపూర్ణం కావాలి. కాలం పరిపూర్ణమైనప్పుడే ఆయన స్త్రీ యందు పుట్టాడు. మా దత్తపుత్రులను కావాలని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించడానికి ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, మనల్ని దత్తపుత్రులను కావాలని చెప్పేసి లోబడిన వా లోబడిన వారందరినీ విడిపించడానికి చాలా మంది ధర్మశాస్త్రానికి లోబడి ఉండిపోయారు. ఇంకా పర్ణశాల పండుగలు, ఇంకా పస్కా పండుగలు కాదు ఇప్పుడు కావాల్సినవి. ప్రతిదినము పస్కా పండుగ. అపొస్తలులు ఇంటింటా రొట్టె విరిచేవారు. ప్రతిదినము ప్రతి ఇంటింట ఇంటింట వాక్యం వినుటి ఎందును, బోధించుటి ఎందును ఎడతెగక ఎడతెగక ఉన్నారు, ఎడతెగక. ఈరోజు ఇంకా మూలపాఠాల తట్టు తిరిగి ఇంకా ఇంకా మరి ఇంకా నువ్వు మూఢనమ్మకాలుగా ఉంటే మరి దేవుని వాక్యం నేను ఎప్పుడు ఫలిస్తుంది? ఇదిగో మనం ఆయనకి కుమారులు ఇంకా దాసులుగా ఉండడానికి లేదు, కుమారులు అయ్యాం ఇవాళ, వారసులు. ఇప్పుడు ఆయన ఆయన సమస్తానికి అధిపతి అయితే ఆయన మనకు తండ్రి కాబట్టి మనం ఆయన్ని ఆత్మదేవుని మనం ఏమని పిలుస్తున్నాము? తండ్రి, నాయనా అని పిలుస్తూ ఉన్నాము. కాబట్టి నువ్వు దాసుడివి కాదు, ఇక నా కుమారుడివే. ఎవరి కుమారుడు? నీవు దేవుని ద్వారా వారసుడవు. దేవుని ద్వారా వారసుడు. నువ్వు దేవునికి వారసుడు. దేనికి భయపడతావు? దేనికి నువ్వు దిగులు చెందుతున్నావు? Why you dismay in your heart? ఎందుకు నువ్వు భయపడుతూ ఉన్నావు? అయితే ఆ కాలం ముందైతే మనం దేవుని ఎరగని వారిగా ఉన్నాము, నిజముగా దేవుని కాలివారికి దాసులు అయి కానీ ఇప్పుడు దేవుని ఎరిగిన వారము. దేవుని చేత మరి ఎరుగుబడిన వారమే, మరి విశేషంగా ఎరుగుబడిన వారమే ఉన్నాము. చూడండి, ఆ కాలంలో దేవుని ఎంతో తెలియదు మనకు. అన్ని దేవతలని దేవుళ్ళు అని చెప్పేసి, విగ్రహారాధన దేవుడు అని చెప్పేసి ఇంకా మూలపాఠం వైపు తిరుగుతున్నటువంటి రోజులు పోయేవి. ప్రభు యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి ఆయన నవీన యుగాన్ని ఆయన ఆరంభించాడు. ఎందుకంటే మనం ఇప్పుడు నిజంగా దేవుని ఎరిగిన వారము, మరి విశేషముగా ఎరిగిన వారము. ఎందుకంటే మరి మూలపాఠంతో ఇంకా ఎందుకు తిరుగుతారు? అవన్నీ బలహీనమైనవి కదా, నిష్ప్రయోజనమైనవి కదా. అట్లా ఏ ప్రయోజనము లేదు, అట్లా ఏ ప్రయోజనము లేదు. అవి నిష్ప్రయోజనమై ఉన్నాయి, అవి బలహీనమై ఉన్నాయి. ఇంకా మూలపాఠంతో ఎందుకు తిరుగుతున్నారు? మనం మునుపటి వలె వాటికి దాసులుగా ఉండడానికి లేదు.
ఎందుకంటే మన స్వతంత్రం ఈరోజు మనం దేవుడు మనం స్వతంత్రించాడు మనల్ని. కాబట్టి మనం దేని గురించి కూడా భయపడవలసిన అవసరం లేదు, భయపడిన అవసరం లేదు. ప్రభువారు అంటూ ఉన్నారు కదా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అంటున్నాడు పౌలు గారు. క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడే వరకు, ఈరోజు క్రీస్తు వారి ప్రభు వారి ప్రభు వారి స్వరూపము నీ యందు ఉందా? ఏర్పాటు చేసుకున్నావా? ఏ రీతిగా ఏర్పాటు చేసుకున్నావు? ఆయన స్వరూపంలోనికి వచ్చావా? ఆయన మాట వింటున్నావా? ఆయన మాటలు వింటే, ఆయనలో నువ్వు నడిస్తే, ఇదిగో ఇవాళ దైవజనుడికి ప్రసవ వేదన కలుగుతుంది. ప్రసవ వేదన ఈ స్వరూపంలో రాకపోతే మరి నీ విషయమై నాకు ఎప్పుడైనా ప్రసవ వేదన పడ్డావా? ప్రియమైనటువంటి సహోదరుడా, అయ్యో నా సహోదరుడు మారలేదు, క్రీస్తు స్వరూపంలోనికి రాలేదని మారావా? ప్రసవ వేదన పడి బాధపడ్డావా? నీ కుటుంబం రాలేదని ప్రసవ వేదన పడ్డావా? నీ సంఘం క్రీస్తు స్వరూపంలోనికి రాలేదని ప్రసవ వేదన పడ్డావా? మంచం మీద పడుకున్న అటు ఇటు అటు ఇటు నలుగునావా? అయ్యో ఏ కారణం చేతను నువ్వు ఆ పని చేయటం లేదు. ఆ వేదన క్రీస్తు మరి పౌలు గారికి ఇచ్చాడు, ఈరోజు నీకు కూడా ఇచ్చాడు కదా, నీకు నాకు అందరికి ఇచ్చాడు. మనం కూడా అయ్యో మన బంధువులు మారాలి, మన స్నేహితులు మారాలి, రక్షణ పొందుకోవాలి. యావత్ ప్రపంచం కూడా ప్రభు యందు ప్రభు పాదాలకు దాసులు కావాలి, బానిసలు కావాలని ఎప్పుడైనా వేదన పడ్డావా? రండి, తోటి దాసుడు ఎలా ఉన్నాడని చూసావా? అయితే ఒకనాడు స్వతంత్రాల వలన ఒకడును దాసి వలన ఒకడును పుట్టినప్పుడు, అయితే దాసి వలన పుట్టినవాడు శరీరానుసారంగా పుట్టాడు, స్వతంత్రాల వలన పుట్టినవాడు అప్పుడు వాగ్దానం వల్ల పుట్టాడు. అయితే ఈ రెండు రెండు నిబంధనలు ఉన్నాయి. ఎందుకంటే స్వతంత్రుడుగాను పుట్టావా? నువ్వు దాసుడిగా పుట్టి స్వతంత్రత్వంలోనికి వెళ్ళావా లేదా? నువ్వు చూసుకో. నువ్వు దాసుడివే, కుమారుడిగా ఉన్నావు, కుమారుడు కావాలి, కుమారుడు వారసుడు అవ్వాలి. దేవుని దగ్గర సమస్తం కూడా నువ్వు పొందుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు ఎలాగున్నావు? ఏ వాగ్దానం పెట్టున్నావు? ఇస్సాకు ఇచ్చిన వాగ్దానం, అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానం బట్టి మన కుమారులము. అయితే వాగ్దానం వల్ల పుట్టిన కుమారుడికి శరీరం వలన పుట్టిన కుమారుడు ఏ రీతిగా హింస పెట్టాడో ఈ రోజు కూడా అదే జరుగుతూ ఉంది. నువ్వు ఎప్పుడైతే స్వతంత్రుడిగా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు ఆత్మ ద్వారా పుడతావో, ఈ లోకము నిన్ను హింస పాలు చేయడం సిద్ధపడుతుంది, హింసిస్తుంది, అయినా భయపడద్దు. కొడుతుంది, భయపడద్దు. నిన్ను వేదన పాలు చేస్తుంది, భయపడద్దు. ఎందుకంటే సదాకాలం వరకు సదాకాలం వరకు నేను తోడుగా ఉంటానంటున్నాడు ప్రభువారు. అయితే మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కావు. సహోదరులారా, మనం ఎవరు కుమారులు? ఇప్పుడు స్వతంత్రురాలి కుమారులమి, దాసి కుమారులం కాదు మనము. ఇంకా బానిస మొలపాడంతో వాళ్ళు తిరగొద్దు, ఇంకా తిరగొద్దు, ఇంకా సేవకులు సేవకులకి మీరు బానిసలు కావద్దు. దేవుని దాసులకి మీరు పూర్తిగా బానిసలు కావద్దు. వాళ్ళు ఏదో వాడుకుంటూ ఉంటారు మిమ్మల్ని. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రీతిగా ఉండండి. వాళ్ళు పనులు చేయించుకోవడానికి, వాళ్ళ జీవితంలో మిమ్మల్ని వాడుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ విషయం నేను చెప్తూ ఉన్నాను కదా, ఆ శరీరానుసారంగా పుట్టినటువంటి వ్యక్తి ఆత్మానుసారంగా పుట్టిన వ్యక్తిని హింసించడం మొదలు పెడుతూ ఉంటారు. రేపు పేరుకి మాత్రం క్రైస్తవుడివే, కానీ నీలో ప్రసవ వేదన లేదు. ప్రసవ వేదన కలిగినాడు నువ్వు ఆత్మ ద్వారా పుడతావు. ఆత్మ ద్వారా పుట్టినవాడు ప్రసవేదన కలిగి ఉంటాడు. ప్రసవేదన కలిగిన వాడు నీ పొరుగువాడి గురించి, నీ సంఘం గురించి, నీ దాసుడి గురించి, నీ సహోదరుడి గురించి నువ్వు వేదన పడతావు. రాత్రి ఒంటి గంటలకు లేచి వేదన పడతావు, పన్నెండు గంటలకు లేచి వేదన పడతావు. అయ్యో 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 నాకు రక్షణ లేదని. మరి మనం స్వతంత్రాలుగా స్వతంత్రాలు కుమారులుగానే ఉంటాం, కానీ దాసి కుమారులము ఎన్నడము కాదు. అయితే మనం ఏ రీతిగా ఉన్నాం ప్రియమైన సహోదరుడా సహోదరి? నీ ధన్యత ఏంటి? నీ పరిశుద్ధత ఏంటి? దేవుని మాటలు చాలా తెల్లగా తెలియజేస్తున్నాయి. నువ్వు గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలనుకుంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునండి. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యేసయ్యానికి స్తోత్రం. కూడి వచ్చిన బిడ్డలను దీవించిన ఆయన నీ రాజ్యం సిద్ధపరచండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.